గుంటూరులో సిక్స్ టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను టీడీపీ సీనియర్ నేత తాళ్ల వెంకటేష్ యాదవ్ ఆవిష్కరించారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంటే విపక్ష వైసీపీ నానా రాద్ధాంతం చేస్తోందని విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధితోనే ఇతర పార్టీల నేతలు తమ పార్టీలోకి వలసలు వస్తున్నారని అంటున్న టీడీపీ సీనియర్ నేత తాళ్ల వెంకటేష్ యాదవ్తో మా గుంటూరు జిల్లా bureau reporter Pavan face to face.
సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వ పాలనపై కూడా మనతో మాట్లాడేందుకు గుంటూరు జిల్లా గుంటూరు నగర పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాళ్ళ వెంకటేష్ యాదవ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన మాటలోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి చూస్తూ ఉన్నాం, మొత్తానికి ఆరు నెలల కాలం పూర్తి చేసుకున్నారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు అడుగుపెట్టారు, కూటమి ప్రభుత్వ పాలన ఎలా ముందుకు సాగుతూ ఉంది?
ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో ప్రజలు ఏ విధంగా నరకం అనుభవించారో మనం చూసాం. ఒక వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి గత ఐదు సంవత్సరాలుగా. అటు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, చిన్న చిన్న కార్మికులు కూడా పని లేని పరిస్థితుల్లో ఎంతోమంది బాధలు పడ్డారు. అయితే భగవంతుడు ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని కూటమిగా పెట్టేసి ఎన్డీఏ కూటమి ద్వారాగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను కాపాడాలనే ఒకే ఒక ఉద్దేశంతో మరి ఎన్డీఏ కూటమి కలిసి పోటీ చేయటం, మరి చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి ప్రభంజనాన్ని, ప్రజల యొక్క బాధల్ని మరి ఈ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని చెప్పేసి ప్రజలందరూ కూడా నూట అరవై నాలుగు సీట్లతో ఈ యొక్క ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. మరి దానిలో భాగంగానే గత ఆరు నెలల్లోనే మనం చూసాం, ఆ రోజు కనీసం వాహనాలు పోవటానికి కానీ ప్రజలు నడవటానికి కూడా రోడ్డులు లేనటువంటి గుంతలమైన మయమైనటువంటి రోడ్డల్ని ఈరోజు మనం చూడవచ్చు బ్రహ్మాండంగా. మరి అదే ప్రజలు, అదే ప్రభుత్వాలు చేసినటువంటి ఘనకార్యం ఏంటో ఈరోజు ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అభివృద్ధి ఏంటో ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి అభివృద్ధికి మారుపేరే చంద్రబాబు నాయుడు గారు. వారు చాలా దూర దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి. ఒకప్పుడు హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఏ విధంగా చూపించగలిగారో మరి రానున్న తరంలో కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ప్రపంచ పటంలో చూపగలే శక్తి సామర్థ్యము ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ఇది మొత్తానికి పరిస్థితి. ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అయితే ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది, ఇచ్చినటువంటి హామీలు కూడా ఇప్పటికే ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉన్నాం.
విపక్ష పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆయన చేసినటువంటి తప్పులను కూడా ఈరోజు రాష్ట్రంలో సరిదిద్దుకుంటూ వస్తున్నామంటూ తాళ్ల వెంకటేష్ యాదవ్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో పార్టీలు మారే రంగులు మార్చేటువంటి నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మీ అవినీతి అక్రమాలను కాపాడుకునేందుకు పార్టీలు మారద్దు, నీతి నిజాయితీ ఉన్నటువంటి నాయకులను కూడా పార్టీలోకి నేతలు తీసుకోవాలంటూ కూడా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ పవన్తో పవన్ నాయుడు, సిక్స్ టీవీ.